Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, JEE Mains అయితే అందరూ అప్లై చేశారు. కానీ JEE Mains తర్వాత ఏ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అప్లై చేయాలి, అదేవిధంగా మనం అప్లై చేస్తే మనకు అక్కడ మన సీట్ వచ్చే అవకాశం ఉందా, కాంపిటీషన్ అనేది ఏ స్టూడెంట్స్ ఏ రేంజ్లో ఉంటుంది, మరి ఇన్ని వేలు పెట్టి ఇన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్ అప్లై చేయడం అవసరమా, ఇవన్నీ కన్ఫ్యూజన్స్ అనేవి ప్రతి స్టూడెంట్స్కి పేరెంట్స్కి ఉన్నాయన్నమాట. చాలా మెసేజ్ వస్తున్నాయి, సార్ మేము ఈ అప్లికేషన్ పెట్టవచ్చా, అయితే ఇక్కడ ఎంత ఉంటుంది ఫీజు, అక్కడ ఎలా ఉంటుంది కాంపిటీషను అనేటువంటి అన్ని విషయాలు కూడా అందరి మైండ్లో డౌట్స్ ఉన్నాయన్నమాట. కొంత మేరకు మీ డౌట్స్ అనేది క్లారిఫై చేయడానికి ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. సో దాదాపు చాలా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ గురించి మాట్లాడతాను ఇక్కడ. అంటే ఎవరు ఏ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాస్తే బాగుంటుంది అనేది కూడా నా పాయింట్ ఆఫ్ వ్యూలో గత 2-3 సంవత్సరాలుగా స్టూడెంట్స్కి వస్తున్నటువంటి సీట్స్ ఆధారంగా నేను కొంత అనాలిసిస్ చేస్తాను. దాన్ని బట్టి మీరు డెసిషన్ తీసుకోండి. అంటే ఇది మీరు రాయొద్దు అని మాత్రం నేను చెప్పలేను. రాయటము రాయకపోవటం అనేది అది మీ సొంత నిర్ణయం. బట్ అక్కడ ఉన్నటువంటి కాంపిటీషన్ ఎలా ఉంటుంది, ఎటువంటి స్టూడెంట్స్ అక్కడ మీకు ఎదురు కాంపిటీషన్కి వస్తారనేటువంటి విషయాన్ని కూడా నేను డిస్కస్ చేస్తాను. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఉపయోగపడింది అనుకున్నట్లయితే లైక్ అయితే చేయండి. మన ఛానల్ అందిస్తున్నటువంటి skill test with ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, IIT foundation students, 8th class and above students, 10th class complete కాబోతున్నా, ఇంటర్ కంప్లీట్ కాబోతున్నా, మీ స్కిల్స్ తెలుసుకొని మీకు ఎటువంటి కోర్సు, ఎటువంటి డిగ్రీ సూటబుల్ అవుతుందనే విషయాన్ని మీరు తెలుసుకోవచ్చు. ఆన్లైన్లో 1 అవర్ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. ఇది ఒక సర్వీస్ అందిస్తున్నాము. అదేవిధంగా ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యి ఇంజనీరింగ్ జాయిన్ కాబోతున్న స్టూడెంట్స్కి కౌన్సిలింగ్ గైడెన్స్ అనమాట. అంటే కౌన్సిలింగ్ అంటే ఎటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయాలి, అక్కడ కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, మీకు ఆ కాలేజీలో సీటు వచ్చిన బ్రాంచ్ తీసుకోవచ్చా లేదా, మరి ఉన్న క్యాంపస్లో ఏ క్యాంపస్ బెటరు, ఇటువంటి అన్ని విషయాలు కూడా నేను మీకు గైడ్ చేయడం జరుగుతుంది అనమాట. దీన్ని మెంటర్షిప్ ప్రోగ్రామ్ అంటారు. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతూ ఉంది, దానికి మీరు కాంటాక్ట్ కావచ్చు. ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే, సో JEE Mains అనేది దాదాపు అందరు రాస్తారు. సో మొత్తం 57,000 సీట్లు ఉంటాయి. దాదాపు 14-15 లక్షల మంది రాస్తున్నారు కాబట్టి ఎవరైతే క్రీమ్ లేయర్ ఉంటారో టాప్ స్టూడెంట్స్కి వారికి వచ్చే అవకాశం అనమాట. అయితే కీడెంచి మేలించమన్నారు కాబట్టి JEE Mainsతో పాటు ఆ రేంజ్ కాలేజెస్ ఏమైనా ఉన్నాయంటే ఖచ్చితంగా ఉన్నాయన్నమాట. అంటే ఇక్కడ ఇంకా నేను కొన్ని కాలేజీలు ఉన్నాయి, బట్ అవి కవర్ చేయట్లేదు, ఎందుకంటే ఓన్లీ ఎంట్రన్స్ ఎగ్జామ్ బేస్ మీద ఇక్కడ కవర్ చేస్తున్నాను. సో మీకు మళ్ళీ అన్ని వీడియోస్లో చెప్తూనే ఉంటాను JEE Mains entrance ద్వారా ఉన్నటువంటి కాలేజ్ అనేవి. ఇక్కడ ఐఐటీలు, ఎన్ఐటీలు, త్రిబుల్ ఐటీలని ఒకటి రెండు చెప్తాను తప్ప అన్ని చెప్పట్లేదు, గమనించండి. ఇక్కడ ఓన్లీ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ బేస్డ్ మీద కాలేజే చెప్తున్నాను. సో JEE Mains తర్వాత సో మీరు కాన్సన్ట్రేట్ చేయాల్సినటువంటి కాలేజీ బిట్స్ అనమాట. అంటే బిట్స్ పిలాని, బిట్స్ హైదరాబాద్, బిట్స్ గోవా. వీళ్ళకంటూ సపరేట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది, జనవరిలో వస్తుంది. సో ఈ కాలేజీ ఎంట్రన్స్ ఎగ్జామ్ అయితే ఎవరైతే JEE Mains రాస్తూ మిస్ అయితే అనుకునే స్టూడెంట్స్కి సూటబుల్ అనమాట. లాస్ట్ ఇయర్ మన దగ్గర మెంటర్షిప్ తీసుకున్న స్టూడెంట్ ఇక్కడ బిట్స్ హైదరాబాద్లో జాయిన్ అయ్యాడు. అతనికి ఎన్ఐటి వరంగల్ సిఎస్సి వచ్చింది, ట్రిపుల్ IT Bengaluru CSC వచ్చింది, ట్రిపుల్ IT Hyderabad CSC వచ్చింది. బట్ అతను తీసుకున్న కాలేజ్ మీకు బిట్స్ హైదరాబాద్ అనమాట. అంటే ఇది దాదాపు ఈక్వల్ టు ఐఐటి అంటూ ఉంటారు కాబట్టి సో అతను ఆ డెసిషన్ తీసుకున్నాడు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, కాలేజ్ రెప్యుటేషన్ కావచ్చు. కాబట్టి JEE Mains మీరు అనుకున్నటువంటి బ్రాంచి ఐఐటీస్ మిస్ అవుతున్నాయి అనుకున్నప్పుడు మీరు ఖచ్చితంగా కాన్సన్ట్రేట్ చేయాల్సిన college Birla Institute of Technology and Sciences. దాని తర్వాత మీరు నెక్స్ట్ టార్గెట్ చేసుకున్న కాలేజ్ ట్రిపుల్ IT Hyderabad. ఇక్కడ మీకు JEE Mains score ద్వారా మీరు వెళ్ళొచ్చు. అదేవిధంగా మీకు వచ్చేసి యూజీడబ్ల్యూ అనేటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది, ఆ స్కోర్ ద్వారా వెళ్ళొచ్చు. సో థర్డ్ కాలేజ్ అనమాట. JEE Mainsలో టాప్ కాలేజ్ తర్వాత మీకు థర్డ్ వచ్చేసి ట్రిపుల్ IT Hyderabad కూడా మీరు టార్గెట్ చేయొచ్చు. ఇక్కడ కూడా మీకు ఐఐటి రేంజ్ 99.9 అటువంటి ర్యాంక్ వస్తేనే ఇక్కడ సీట్ వచ్చే అవకాశం ఉందన్నమాట. ఇవి టాప్ 3 అనమాట. JEE Mains, triple IT Hyderabad, BITS, ఇవి టాప్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్. టాపర్స్కి అయితే నేను సజెస్ట్ చేస్తాను. మనీ ఉన్నా లేకున్నా ట్రిపుల్ IT Hyderabad కానీ బిర్లా కానీ మీకు డబ్బు లేకపోయినా అప్పు చేసైనా ఇక్కడ సీట్ వస్తే చదవండి. ఎందుకంటే పేరెంట్స్కి ధైర్యం ఉండాలని చెప్తున్నాను నేను. అంత మంచి కాలేజ్ ఇవి, మీకు అంత ప్యాకేజ్ వస్తుంది. 1 ఇయర్లో మీరు పెట్టిన అమౌంట్ మొత్తం మీరు రికవరీ చేసుకోవచ్చు అనమాట. చదివే పిల్లలు ఉన్నట్లయితే పేరెంట్స్ వెనక ముందు ఆడకండి, లోన్స్ వస్తాయి. సో మంచి కాలేజీలు ఇవి, ఇది వదిలిపెట్టద్దు. ఇక నెక్స్ట్ కేటగిరీకి వచ్చినట్లయితే మణిపాల్, శివనాథర్, విట్ అనమాట. సో అండ్ అదేవిధంగా అమృత కూడా ఉంది. సో మణిపాల్ని ఇక్కడ ఎందుకు తీసుకొచ్చానంటే మణిపాల్ మీద కూడా చాలా వీడియోస్ చేశాను, సపరేట్గా చేసినప్పుడు కూడా మీకు చెప్పాను మణిపాల్ గురించి. ప్లేస్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో బెస్ట్ కాలేజ్ అనమాట ఇది. మణిపాల్ బెంగళూరు ఉంది, మణిపాల్ వచ్చేసి మనకి మెయిన్ యూనివర్సిటీ ఉంది, జైపూర్ కూడా ఉంది, సిక్కిం కూడా ఉందన్నమాట. బట్ మన సౌత్ ఇండియన్స్ ఎక్కువ మణిపాల్ బెంగళూరు, అదేవిధంగా మణిపాల్ చూజ్ చేసుకుంటారు. ఇక్కడ ఇంటేక్ తక్కువగా ఉంటుంది, మంచి ప్లేస్మెంట్స్ వస్తాయి, టాప్ ప్లేస్మెంట్స్ వస్తాయి కాబట్టి ఇది చూజ్ చేసుకోండి. కొంచెం ఆర్థికంగా మంచుకున్న వాళ్ళకి సూటబుల్ అవుతుంది. నియర్లీ 20 lakhs అవుతుంది. శివనాథర్ ఢిల్లీ ఉంది, చెన్నై ఉంది. ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ కూడా పడింది. ఇది కూడా కొంచెం ఫీజు ఎక్కువ ఉంటుంది, బట్ ఇంటేక్ తక్కువగా ఉంటుంది, మంచి కాలేజ్. అదేవిధంగా మీకు విట్టు, అమృత, ఎస్ఆర్ఎం అన్నప్పుడు నేను ఈ మూడిట్లో ఫస్ట్ ప్రయారిటీ విట్టికి అని చెప్తాను. విట్టు వెల్లూరు, పిల్లల ఫీడ్బ్యాక్ బాగుంది, కాలేజ్ కూడా ఈ మధ్య చాలా స్ట్రిక్ట్గా ఉందన్నట్టుగా పేరెంట్స్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు. కాబట్టి మీరు విట్టుని ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వచ్చు. ఇది నా పర్సనల్ ఒపీనియన్, స్టూడెంట్స్ ఫీడ్బ్యాక్ ఆధారంగా. విట్టు తర్వాత మీకు అమృత అయితే కొంచెం స్ట్రిక్ట్గా ఉంటుంది, కాలేజ్ వెజిటేరియన్గా ఉంటుంది. ఇక్కడ ఫీజ్ సిస్టమ్ అనేది మీరు విట్టులో కానీ అమృతాలో కానీ మీకు ఫస్ట్ ఇయర్ స్కాలర్షిప్ బేస్లో తక్కువ వచ్చినప్పటికీ కూడా మీరు సెకండ్ ఇయర్ నుంచి పర్సంటేజ్ మెయింటైన్ చేయకపోతే ఫీజు పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి కొంచెం ఆచితూచి అడగలేనమాట. బాగా చదివే పిల్లలు మాత్రమే వీటిని చూజ్ చేసుకోండి, ఎందుకంటే ఇంటేక్ ఎక్కువ ఉంటుంది. అక్కడ కాంపిటీషన్లో మీరు ప్లేస్మెంట్ కొట్టాలంటే మంచిగా చదువుతాము అనుకున్న స్టూడెంట్స్ మాత్రం వాటిని ఎంచుకోండి. ఫీజు అనేది దాదాపు ఈ అన్ని కాలేజీల్లో కూడా 20 lakhs పైన అవుతుంది అనమాట. ఎస్ఆర్ఎం జేఈ కూడా రాయొచ్చు మీరు. ఎస్ఆర్ఎం కాలేజ్ కేటీఆర్ క్యాంపస్ బాగానే ఉంటుంది. ఏపీ ఫీడ్బ్యాక్ కూడా బాగానే ఉంది. సో ఇక్కడ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంది. ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్ కూడా బెటర్ వచ్చింది లాస్ట్ ఇయర్. సో కాబట్టి ఎస్ఆర్ఎం కాలేజీని కూడా మీరు పరిగణన తీసుకోవచ్చు అనమాట. సో ఇది టాప్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ నా పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఇస్తున్నటువంటి. ఇవి కాకుండా ఈ లాస్ట్ 2-3 ఇయర్స్గా జేఈ టాపర్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎక్కువ రీసెర్చ్ వైపు వెళ్తున్నారు అనమాట. కాబట్టి ఇక్కడ మీకు కొన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్స్ పెట్టాను. ఐఏటి అంటే ఐసర్ యాప్టిట్యూడ్ టెస్ట్. ఈ ఎగ్జామ్ ద్వారా మీరు అంటే రీసెర్చ్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే 7 కాలేజెస్ ఉన్నాయి. ఇవి కాకుండా మీకు ఇంకొన్ని కాలేజెస్ ఉంటాయి. ఐఐఎస్సి బెంగళూరు లాంటి కాలేజ్ కావచ్చు, మీకు తిరువనంతపురంలో ఉన్నటువంటి కాలేజ్ కావచ్చు, వీటన్నిటికి కూడా మీరు వెళ్ళొచ్చు అనమాట. కాబట్టి రీసెర్చ్ వైపు ఇంట్రెస్ట్ ఉంది అనుకున్న స్టూడెంట్స్ ఈ ఐఐటి కాలేజ్కి వెళ్ళొచ్చు. ఇక్కడ ఫీజు అనేది చాలా తక్కువగా ఉంటుంది, మీకే డబ్బులు ఇస్తారు వాళ్ళు. అదే కాకుండా దేశానికి సేవ చేయాలి, కొంచెం మిలిటరీ వైపు అట్రాక్షన్ ఉన్నట్లయితే ఎన్డీఏ డిసెంబర్లో వచ్చేస్తుంది notification, first phase NDA apply చేయొచ్చు. ఇంకా ఎవరికైతే మ్యాథ్స్ అంటే ఇక ప్రాణం అనుకున్న students Indian statistical institutions ISI ఉన్నాయన్నమాట. ఒక 3 టాప్ కాలేజెస్ ఉన్నాయి, కోల్కతా, బెంగళూరు. సో ఈ కాలేజ్లో మీరు ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఇక్కడ లాస్ట్ ఇయర్ నుంచి 4 years data science course వచ్చిందనమాట. ఫీజు 1 lakh మాత్రమే ఉంటుంది. ఇక్కడ మీకు బిఎస్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి మ్యాథమెటిక్స్ అండ్ స్టాటిస్టిక్స్లో. ఇంకా మీకు పక్కా జాబ్ వచ్చినట్టే అక్కడ సీట్ వచ్చినట్లయితే అక్కడ ఈ బిఎస్ ప్రోగ్రామ్స్కి అయితే మీకే 5,000 ఇస్తారు అనమాట, జీరో ఫీజు. కాబట్టి ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ కూడా మీరు ఖచ్చితంగా అప్లై చేయండి, నేను చెప్తాను మీకు. దాంతోపాటు నెక్స్ట్ అనమాట, so national entrance screening test అని చెప్పేసి నైసర్ అని చెప్పేసి ఒకటి భువనేశ్వర్లో, 2 బాంబేలో ఉందన్నమాట. ఇవి అటామిక్ రీసెర్చ్ మీద ఇక్కడ నడుస్తూ ఉంటుంది. కొన్ని బీటెక్ కోర్సెస్ కూడా ఆఫర్ చేస్తూ ఉంటారు. బెస్ట్ కాలేజ్ అనుకోవచ్చు రీసెర్చ్ వైపు వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇక జేఈ మెయిన్స్ తర్వాత ఇంజనీరింగ్ మనం జాయిన్ కావాలనుకున్నట్లయితే టాప్ ఎంట్రన్స్ ఎగ్జామ్ CUET UG అనమాట. అంటే సెంట్రల్ యూనివర్సిటీస్లో మీరు బీటెక్ చేయొచ్చు. ఈ స్కోర్ని చాలా ప్రైవేట్ యూనివర్సిటీస్ కూడా నార్త్ సైడ్ యాక్సెప్ట్ చేస్తాయి. మీకు ఒక టాప్ 30 కాలేజ్ గురించి నేను వీడియో చేస్తాను CUETది. కాబట్టి జేఈ మెయిన్స్ మనకి కొంచెం తక్కువ ర్యాంకులో వచ్చేటువంటి ఛాన్స్ ఉందనుకుంటే అందరు స్టూడెంట్స్ ఫీజు తక్కువ ఉండి ఒక మంచి కాలేజీలో మనం బీటెక్ చేయాలనుకున్న స్టూడెంట్స్ అందరూ కూడా ఈ CUET exam అయితే ట్రై చేయండి అనమాట. ఇది ఇంజనీరింగ్ ఎంట్రన్స్ ఎగ్జామ్. ఇది అసలు వచ్చేసి దీన్ని ఫస్ట్ కేటగిరీలో పెట్టాలి, బట్ ఇక్కడ పెట్టాను నేను. CUET గురించి కూడా మీకు స్పెషల్ వీడియో చేస్తాను. ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ కూడా మీ లిస్ట్లో పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి నేషనల్ ఫోరెన్సిక్ అడ్మిషన్ టెస్ట్. ఇక్కడ వచ్చేసి బిఎస్సి ప్రోగ్రామ్కి మాత్రమే ఇక్కడ మీరు అడ్మిషన్ టెస్ట్ రాసి ఉంటుంది. బట్ ఈ కాలేజ్ వచ్చేసి మీకు జేఈ మెయిన్స్ స్కోర్ ద్వారా మీకు సైబర్ సెక్యూరిటీలో మీకు బీటెక్ 4 years course ఇస్తుంది అనమాట. 100% ప్లేస్మెంట్ వస్తుంది ఇక్కడ. కాబట్టి ఈ కోర్స్ కూడా మీరు చదువుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొకటి చెన్నైలో ఉన్నటువంటి చెన్నై మ్యాథమెటికల్ ఇన్స్టిట్యూట్. ఇక్కడ BS computer science, statistics, mathematics courses ఉంటాయి. ఈ కాలేజ్ కూడా చాలా మంచి కాలేజ్, మంచి ప్లేస్మెంట్స్ వస్తాయి. కాబట్టి ఈ రీసెర్చ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నటువంటి స్టూడెంట్స్ టాప్ యూనివర్సిటీస్లో చదువుకోవాలి, రేపు మనం ఎంఎస్ చేయడానికి యూఎస్, యూకే, కెనడా అలాంటి కంట్రీస్కి వెళ్ళాలనుకున్న స్టూడెంట్స్ ఇలాంటి కాలేజీలో చదివితే మీకు అబ్రాడ్లో మంచి కాలేజీలో సీట్ వచ్చే అవకాశం అనమాట. ఇది రీసెర్చ్ వైపు వెళ్దాం అనుకున్న స్టూడెంట్స్కి మీరు కాన్సన్ట్రేట్ చేయాల్సినటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్స్. ఇక నార్మల్గా ఇక యావరేజ్, ఎబో యావరేజ్ స్టూడెంట్స్ అన్నట్లయితే కొంచెం మనకి 10 to 12 ల్యాక్స్లో అయిపోవాలనుకున్నట్లయితే కర్ణాటకలో ఉన్నటువంటి టాప్ 10 కాలేజ్ బెంగళూరులో ఉన్నటువంటి మనం ఆ కాలేజ్ టార్గెట్ చేసుకోవచ్చు. కామెడ్కే ద్వారా మనం వెళ్ళొచ్చు అనమాట. అదేవిధంగా ఏపీ, తెలంగాణ ఉన్నటువంటి ఎంసెట్ ఎగ్జాము ఇవి కూడా టాప్ 20 కాలేజ్ మనం ప్రిఫర్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనకి యూపీఎస్ డెహ్రాడూన్లో ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా కోర్సు కరికులం బాగుంటుంది. అదేవిధంగా బెంగళూరులో ఉన్నటువంటి పెస్ యూనివర్సిటీ లాస్ట్ ఇయర్ వరకు ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంది, ఈ ఇయర్ నుంచి ఎంట్రన్స్ ఎగ్జామ్ లేదు. JEE main score మీదనే ఇక్కడ మీకు సీట్ ఇస్తారన్నమాట. బెంగళూరులో ఉన్నటువంటి యూనివర్సిటీ కూడా చాలా మంచి యూనివర్సిటీ. అదేవిధంగా మీకు భువనేశ్వర్లో ఉన్నటువంటి ఈ ఒడిశా యొక్క టాప్ యూనివర్సిటీ అనుకోవచ్చు, ఇది టాప్ ఇంజనీరింగ్ కాలేజ్. అలా అయితే మనకి సిబిఐటి ఎలాంటిదో మనకి తెలంగాణలో అలాంటి కాలేజ్ అనమాట. ఇది టాప్ యూనివర్సిటీ, ఇది చాలా పెద్ద క్యాంపస్, ఎటువంటి అప్లికేషన్ ఫీజు లేదు. ఇక్కడ కొంచెం కాస్ట్లీ అయినప్పటికీ కూడా మంచి ప్లేస్మెంట్స్ వస్తుంది మీకు, మంచి కాలేజ్. ఎక్కువ మనకి ఏది ఆంధ్ర, శ్రీకాకుళం, విజయనగరం, రాజమండ్రి అటువంటి స్టూడెంట్స్ మనకి చెన్నై అటువంటి వెళ్ళటం ఇష్టం అనుకున్న వాళ్ళు ఇది ట్రై చేయొచ్చు. అదేవిధంగా చాలామంది మన తెలుగు స్టూడెంట్స్ పంజాబ్లో ఉన్నటువంటి ఎల్పి యూనివర్సిటీ కూడా వెళ్తూ ఉంటారు, ఇక్కడ కూడా మీరు వెళ్ళొచ్చు అనమాట. అదే కాకుండా మహారాష్ట్ర అండ్ వెస్ట్ బెంగాల్ ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా మనకి కొన్ని టాప్ కాలేజెస్ అనేవి దొరుకుతాయి. ఈ మహారాష్ట్రలో, వెస్ట్ బెంగాల్లో కూడా చాలా కాలేజెస్ మనకి JEE స్కోర్ మీద కూడా అడ్మిషన్ ఇస్తాయి అనమాట. అవి కూడా మీకు ముందు ముందు చెప్తాను నేను, వాటిని కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి, ఓకేనా. అయితే ఇవన్నీ కూడా ఇండియాలో ఉన్నటువంటి మంచి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంక్ ఉన్నటువంటి కాలేజెస్ అనమాట. యూపీఎస్ కావచ్చు, పెస్ కావచ్చు, అదేవిధంగా Kalinga Institute of Industrial Training అనేది KIIT కావచ్చు, LPU కావచ్చు. అదేవిధంగా మీకు ఇంకా బెన్నెట్ యూనివర్సిటీ అని చెప్పేసి, జీడీ గోయంకా అని చెప్పేసి మనకి ఢిల్లీలో ఉన్నాయి, అవి కూడా బాగానే ఉంటాయి. ప్లక్షా కావచ్చు, అశోక యూనివర్సిటీ కావచ్చు, ఇలాంటి యూనివర్సిటీస్ కూడా ఉన్నాయన్నమాట. సో కాదు అక్కడ మరీ ఎక్కువ ఫీజు ఉంటుంది, 40 లక్షల వరకు ఉంటుంది కాబట్టి ఇక్కడ ఇన్సర్ట్ చేయలేదు. బట్ ఫైనాన్షియల్గా బాగున్న వాళ్ళు అవి కూడా మీరు ట్రై చేయొచ్చు అనమాట. సో ఓవరాల్గా ఇప్పుడు నేను చెప్పినటువంటి కాలేజ్ అయితే ఉన్నాయో ఫస్ట్ వచ్చేసి మీకు టాప్ ఎవరికైతే టాపర్స్కి అనమాట, అంటే 99, 98, అట్లీస్ట్ 97 ఖచ్చితంగా కొడతారు అనుకున్న స్టూడెంట్స్ ఆ రేంజ్ కాంపిటీషన్ ఉంటుందన్నమాట. ఫస్ట్ స్లైడ్లో చెప్పేటువంటి కాలేజెస్ ట్రిపుల్ IT Hyderabad కావచ్చు, బిట్స్ కావచ్చు, ఈ మన విట్ కావచ్చు, మణిపాల్ కావచ్చు, అక్కడ కొంచెం క్లవర్స్ అయితే బాగుంటుంది అనమాట. సెకండ్ కేటగిరీ అయితే ఏంటంటే రీసెర్చ్ వైపు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి స్టూడెంట్స్ మాత్రమే వెళ్ళొచ్చు అనమాట అవి. ఇక థర్డ్ వచ్చేసి కొంచెం ఎబో యావరేజ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో సో ఆ యూనివర్సిటీని చూజ్ చేసుకోవచ్చు. ఇక మిగతా యూనివర్సిటీస్ లేవా సార్ అంటే ఆంధ్రాలో, తెలంగాణలో మీ అందరికీ తెలిసిందే ఏ యూనివర్సిటీస్ ఉన్నాయి ఏంటనేది, అది మీరు పర్సనల్గా మీరు చూజ్ చేసుకోండి. దాదాపు అన్నీ కూడా ఒకే విధంగా ఉంటాయి అన్నమాట. వీటన్నిటిలో ఏంటంటే ఇంటేక్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ప్లేస్మెంట్ అనేది ఇక స్టూడెంట్ కష్టం మీద ఆధారపడి ఉంటుంది అన్నమాట. ఈ లోకల్ డీమ్డ్ యూనివర్సిటీలో కాలేజ్ చెప్తే చూస్తే కానీ అది కేవలం స్టూడెంట్ ఇంట్రెస్ట్, స్టూడెంట్ మీదనే ప్లేస్మెంట్ డిపెండ్ అయి ఉంటుంది. ఎక్కడ కూడా మీరు హైయెస్ట్ ప్యాకేజ్ని ఎప్పుడు కూడా మీరు నమ్మకండి. మీకు medium package, okay, medium salary and average package, average కూడా ఇంటేక్ ఎక్కువ కూడా తగ్గిపోద్ది కాబట్టి మీడియం ప్యాకేజ్ ఎంత ఉంది అనేది స్టూడెంట్స్ ఫీడ్బ్యాక్ తీసుకొని జాయిన్ కండి అనమాట. ఇవి కేవలం నేను చెప్పినవి ఎంట్రన్స్ బేస్డ్ మీద చెప్పాను అనమాట. అలానే శస్త్ర యూనివర్సిటీ కూడా ఉంది, అది JEE main score మీద ఇస్తారు అనమాట. కొద్దిగా గొప్ప మీరు నా వీడియోస్ కనుక ఫాలో అవుతున్నట్లయితే మీకు చాలా కాలేజ్ ఇండియాలో ఉన్నటువంటి టాప్ కాలేజ్ గురించి నేను వీడియోస్ చేస్తూనే ఉంటాను. కాబట్టి మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఓకే వాచ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే పేరెంట్స్ కూడా నా ఒక్క ఛానలే కాదు చాలా ఛానల్స్ చూస్తారు, డిఫరెంట్ డిఫరెంట్ అభిప్రాయాలు అనేది అందరూ అభిప్రాయాలు చెప్తూ ఉంటారు. కాబట్టి మీరు కన్ఫ్యూజ్ కాకుండా క్లారిటీగా ఉండండి. JEE Mains మీద టాప్ యూనివర్సిటీస్ అవి కూడా మీకు వీడియోస్ వస్తాయి. అదేవిధంగా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ టాప్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కూడా మీరు కాన్సన్ట్రేట్ చేయండి. Have a nice day. All the best for bright.